అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఇష్టసఖి పార్ట్ ఫార్టీ. ఇక ఎప్పుడు రూమ్లోనే ఉండి బాధపడుతున్నాడని ఏదో ప్లాన్ వేసినట్లు విక్కీ, ఈరోజు క్లయింట్స్ వస్తున్నారు, నోవాటెల్లో మీటింగ్ ఉంది, నువ్వు అటెండ్ కావాలి అన్నాడు అర్నవ్. నాకు ఇంట్రెస్ట్ లేదు, నువ్వే అటెండ్ అవ్వురా అన్నాడు మరో మాటకి తావివ్వకుండా విక్రమ్. అదేంట్రా అలా అంటావు, నువ్వు లేకపోతే ఎలా? నేను లేకపోతే వచ్చే నష్టమేమీ లేదు, కానీ నిన్ను అటెండ్ అవ్వమని చెబుతున్నానుగా అన్నాడు మళ్ళీ. ఇంకా వీడిని బయటకి ఎలా తీసుకెళ్ళాలి అని ఏదో తట్టిన వాడిలా అబ్బా అని అరిచాడు. ఏమైందిరా అన్నాడు తలతిప్పి చూసి. నా కడుపులో నొప్పొస్తోంది. ఇప్పటి వరకు బానే ఉన్నావుగా, సడన్గా నొప్పేంటి? ఏమోరా అర్థం కావట్లేదు, నేను హాస్పిటల్కి వెళ్తాను అంటూ అక్క నుండి నడవలేక నడుస్తుంటే ఆగు అన్నాడు. హమ్మయ్యా, నా ప్లాన్ వర్కౌట్ అయింది అనుకుంటుండగా నేను వస్తాను అంటుంటే తన వెంటే నడిచాడు అర్నవ్. ఇక కార్ని హాస్పిటల్ వైపు తిప్పుతుంటే బాబోయ్ ఇప్పుడు నాకు కడుపు నొప్పి లేదని ఎలా చెప్పాలి? విక్కీ నువ్వేం టెన్షన్ పడకరా, నాకు స్టమక్ పెయిన్ తగ్గింది, కాస్త కూల్ డ్రింక్ తాగుదాం, కడుపులో చల్లగా ఉంటుంది, ఆ రెస్టారెంట్ ముందు ఆపు అన్నాడు. షార్ప్గా చూశాడు విక్రమ్. బాబోయ్ వీడు నన్ను చంపేస్తాడా ఏంటి ఇలా చూస్తున్నాడు? నిజంరా, నేను చెప్పేది అబద్ధం అనుకుంటున్నావా? ఇంకోసారి లైస్ చెప్పి నన్ను బయటకు తీసుకురావాలని చూస్తే అక్కడే చంపి సమాధి కట్టేస్తా అన్నాడు బేస్ వాయిస్తో. ఎప్పుడు స్మూత్గా సున్నితంగా మాట్లాడే విక్రమ్ ఇప్పుడు అంత ర్యాష్గా మాట్లాడేసరికి భయం వేసింది అతడికి. ప్లీజ్ రా ఆ రెస్టారెంట్లో ఆపు అంటుంటే కార్ని చిన్నగా తోలుతూ కార్ని ఆపాడు విక్కీ. ఇక కార్లో నుండి దిగి అటు తిరగ్గానే ఎదురుగా ఉన్న దృశ్యానికి కళ్ళు నిలిచిపోయాయి. ఒక్కసారిగా ఏమైంది వీడికి అలా చూస్తున్నాడు అంటూ అతను చూస్తున్న వైపు చూశాడు Arnav. Peach colour T shirt, దానికి తగ్గ జాకెట్, బ్లూ జీన్స్లో షార్ట్ హెయిర్, చాలా మోడ్రన్గా కనిపిస్తున్న జానుని చూసి అతను కూడా షాక్ అయి చూస్తూ ఉండిపోయాడు. విక్కీ తను జాను కదా అంటూ భుజం తట్టి ఊపుతున్నాడు. అతడి స్పర్శకి ఈ లోకంలోకి వచ్చి అతని అడుగులు ప్రమేయం లేకుండానే ఆమె వైపుకు సాగాయి. అలా ఆమెను చేరుకుంటుండగానే ఆమె కనిపించలేదు. అదేంటి ఎక్కడికి వెళ్ళిపోయింది అని కంగారు పడుతూ చుట్టూ చూశారు. ఎక్కడా కనిపించలేదు జాను. ఆమె కనిపించింది అన్న సంతోషం అతడి ఫేస్లో కొట్టొచ్చినట్లు కనిపిస్తుంటే వికీ జాను కనిపించిందిరా అని అతడి భుజం పట్టి ఊపుతుంటే తల తిప్పి అర్నవ్ని చూశాడు విక్రమ్ నవ్వుతూ. అవునరా నేను నమ్మలేకపోతున్నాను, నిజంగా నా జానునే కదా అంటుంటే అవును నీ జానునే, సరే పద వెతుకుదాం అంటూ కారులో కూర్చున్నారు. ఇంకా వెంటనే కార్ని స్టార్ట్ చేసి ఆమె ఎటు వెళ్ళిందో అటువైపు కార్ని తిప్పాడు విక్రమ్. జాను ఏంట్రా అంత మోడ్రన్గా తయారైంది?
ఎంత హోమ్లీగా ఉంటుండే అన్నాడు అర్నవ్. అవునరా, తను ఎలా ఉన్నా చాలా అందంగా ఉంటుంది. తను కనిపించింది నాకు అంతే చాలు. ఎన్నేళ్ళు తన కోసం నిరీక్షించాను అంటూ వెతుకుతుంటే ఎక్కడా కనిపించలేదు. జాను, సర్లే తను ఉందనైతే తెలిసిందిగా, నువ్వేం టెన్షన్ పడకు విక్కీ, తప్పకుండా తను నీ దగ్గరికి వస్తుంది, నువ్వే చూడు అని చెప్పగానే అతన్ని సైడ్ హగ్ చేసుకుంటూ thank you రా, thank you so much అని చిన్నగా నవ్వాడు విక్రమ్. చాలా ఏళ్ల తర్వాత అతడి ఫేస్లో స్మైల్ని చూసి ఎన్నాళ్ళైందిరా ఈ నవ్వును చూసి, ఇలాగే నవ్వుతూ ఉండు, చాలా అందంగా ఉన్నావు అంటుంటే కార్ని ఫ్లాట్కి తిప్పాడు విక్రమ్. ఇప్పుడెందుకురా? ఏమో నాకు స్వీట్ తినాలనిపిస్తుంది. సరే అయితే వెళ్ళు అన్నాడు. ఇక మనసంతా ఒక్కసారిగా హాయిగా మారిపోయింది. చాలా ఏళ్ల తర్వాత మనసులో ఉన్న భారం మొత్తం దిగిపోయి చాలా ఫ్రీగా మారిపోయింది. ఇక ఇల్లు రావడంతో కార్ పార్క్ చేసి చాలా హుషారుగా లోపలికెళ్లారు ఇద్దరు. మేడ్కి చెప్పి అతనికి ఇష్టమైన డిషెస్ని కుక్ చేయించుకున్నాడు. ఇక కుక్ చేసే వరకు ఫ్రెష్ అయి వచ్చి డైనింగ్ చైర్లో కూర్చున్నాడు అర్నవ్ కూడా. నిజంగా ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నావో తెలుసా? నిన్ను చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉందిరా అన్నాడు అర్నవ్. అతని మాటలకి నవ్వుతూ నిజంగా నేను చాలా హ్యాపీగా ఉన్నాను, అర్జెంటుగా నా జానుని వెతికి నా దగ్గరికి తెచ్చుకుంటాను అంటూ చాలా రోజుల తర్వాత చాలా ఇష్టంగా తింటున్నాడు విక్రమ్. చూస్తూ ఉండిపోయాడు అర్నవ్. అవును, క్లయింట్స్తో మీటింగ్ ఉందన్నావు, రేపటికి పోస్ట్ పోన్ చేశాను లేరా అంటూనే ఫుడ్ ఫినిష్ చేసుకున్నారు. గ్రానీ ఎలా ఉన్నారు? బావున్నాం రానా బాబు. నాకు తెలుసు గ్రానీ, మమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఎంత బాధపడుతున్నారో అని. మీరు హ్యాపీ అయ్యే మాట చెప్పనా? ఏంటి రానా? జాను కనిపించింది గ్రానీ. అవునా, ఎప్పుడు అని ఆతృతగా అడుగుతుంటే నిన్న కనిపించింది గ్రానీ అని మ్యాటర్ చెప్పాడు విక్రమ్. చాలా సంతోషం కన్నా, తనని తీసుకుని ఇండియా వచ్చేసేయ్. ఓకే గ్రానీ, తనని తీసుకుని ఇండియాకి వచ్చేస్తాను. ఇక మీరు ఎలాంటి దిగులు లేకుండా ప్రశాంతంగా ఉండండి. తాతయ్యకు కూడా చెప్పు. సరే కన్నా అంటూ కాల్ కట్ చేసింది. ఏవండి, జాను కనిపించిందంట. అవునా, ఎలా ఉందంట? తనని ఇంకా కలవలేదంట, దూరం నుండే చూశారంట. తనని కలిశాక జానుని తీసుకుని ఇండియాకి వస్తానని చెప్పాడు. చాలా సంతోషం, మంచి వార్త చెప్పావు సులోచన. హోటల్ నోవాటెల్ క్లయింట్స్తో మీటింగ్ ఫినిష్ చేసుకుని అక్క నుండి జానుని వెతకడానికి బయలుదేరాడు విక్రమ్. లిఫ్ట్ నుండి కిందకి దిగుతుండగా థర్డ్ ఫ్లోర్లో ఆగింది lift. Short hair, red colour western డ్రెస్లో చాలా పాష్గా కనిపిస్తున్న పాపని చూసి ఒక్కసారిగా కళ్ళు నిలిచిపోతే రెప్ప వేయడం మరిచి అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఆమె లోపలికి రాగానే లిఫ్ట్ డోర్స్ క్లోజ్ అయ్యాయి. అతడి ముందుకు రాగానే హార్ట్ బీట్ రేజ్ అయింది విక్రమ్కి.
అతని పక్కన ఉన్న గ్రౌండ్ ఫ్లోర్ బటన్ నొక్కింది జాను. ఆమె నుండి వస్తున్న అరోమాకి మైమరుపుగా కళ్ళు మూసుకుంటే అతడు తేరుకునేలోపే గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి డోర్స్ ఓపెన్ అయ్యాయి. జాను అక్కడి నుండి వెళ్ళిపోతుండగా ఆమె చెయ్యి పట్టి వెనక్కి లాగి టాప్ ఫ్లోర్ బటన్ నొక్కాడు విక్రమ్. వేరే వాళ్ళు లిఫ్ట్లోకి ఎంట్రీ అయ్యేలోపే డోర్స్ క్లోజ్ అయ్యాయి. ఒక్కసారిగా షాక్ అయి బెదురు చూపులు చూస్తూ ఉంది జాను. ఆమెను గోడకి లాక్ చేసి ఆమెనే చూస్తూ ఉండిపోయాడు. Hey guy, who are you అనింది కాస్త కంగారుగా. ఆమె మాటలకి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉండిపోయాడు విక్రమ్. జాను, నేను విక్రమ్ని అన్నాడు. Who is Janu అనింది ఏం తెలియనట్లు. Are you joking? నీతో జోక్ చేయాల్సిన అవసరం నాకేంటి? అసలు మీరు ఎవరు? నా చెయ్యెందుకు పట్టుకున్నారు అని అరుస్తుంటే ఏం అర్థం కాలేదు విక్రమ్కి. అతడి గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోసి లిఫ్ట్ డోర్స్ ఓపెన్ అవ్వగానే అక్కడి నుండి వెళ్ళిపోయింది జాను. ఆమె మాటలకి అలాగే ఫ్రీజ్ అయి నిలబడ్డాడు విక్రమ్. మెల్లగా తేరుకొని అసలు ఏమైంది దీనికి, ఎందుకిలా మాట్లాడుతోంది అంటూ పిచ్చి పట్టినట్లు అనిపిస్తుంటే బయటకు వచ్చి చూస్తే జాను కనిపించలేదు. కాస్త దూరంగా వెళ్ళి కూడా చూశాడు. అయినా కనిపించకపోయేసరికి అక్కడి నుండి ఆఫీస్కి బయలుదేరాడు. అసలు ఏమైంది, నన్ను గుర్తుపట్టట్లేదేంటి, ఎవరో తెలియనట్లు మాట్లాడుతుంది, అసలేం జరుగుంటుంది, ఇన్నేళ్లుగా ఎక్కడుంది, సడన్గా ఆస్ట్రేలియా రావడమేంటి అని ఎన్నో వేల ప్రశ్నలు అతడి మెదడుని తొలిచేస్తుంటే ఆఫీస్కి ఎలా వెళ్ళాడో కూడా తెలియలేదు. ఏమైంది బావా అలా ఉన్నావు అన్నాడు ఆలోచనలో ఉన్న విక్రమ్ని చూసి అర్నవ్. జాను కనిపించింది అన్నాడు విక్రమ్. అవునా, మరి తీసుకురాలేకపోయావా అన్నాడు. తనని తీసుకురావాలంటే నన్ను గుర్తుపట్టాలిగా అనగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు అర్నవ్. అవునా, ఎందుకు గుర్తుపట్టలేదు? ఏమో నాకేం తెలుసు. జాను అని పిలుస్తుంటే హే who are you అనింది. అవునా అని అయోమయంగా చూస్తుంటే నువ్వేం చేస్తావో నాకు తెలీదు, జాను డీటెయిల్స్ ఈవినింగ్లోగా నా టేబుల్ మీద ఉండాలి అని చెప్పి సీరియస్గా క్యాబిన్కి వెళ్ళిపోయాడు. ఇదేంటి గుర్తుపట్టకపోవడం ఏంటి, ఇంత పెద్ద సిటీలో తనని ఎలా వెతకడం? ఒరేయ్ బావా, నీ ప్రేమ నా చావుకొచ్చిందిరా అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళాడు. హాయ్ జూలీ. హాయ్ అంకుల్, ఎలా ఉన్నారు? నువ్వున్నావుగా తల్లి, బానే ఉన్నాం. అదేంటి అంకుల్? అవును జూలీ, మా పిల్లలు మమ్మల్ని వద్దనుకుని ఆర్ఫాన్లో వదిలి వెళ్ళిపోయారు. నువ్వేమో ఏ కన్నబిడ్డవో తెలియదు కానీ మమ్మల్ని తల్లిదండ్రులుగా భావించి సేవలు చేస్తున్నావు. దీన్ని కూడా సేవ అంటారా అంకుల్? ఏదో నాకు చేతనైనంతలో సాయం చేస్తున్నాను. దిక్కు మొక్కు లేని నేను మీ అబ్బాయి నా మీద దయతలిచి ఆస్ట్రేలియాకి తీసుకురాకపోయుండుంటే ఏమైపోయేదాన్నో అనింది జాను అలియాస్ జూలీ.
కానీ వాడు అర్ధాంతరంగా చనిపోవడమేంటో అంతా మా కర్మ. అయినా ఆ దేవుడేంటో నిన్ను పంపించి మమ్మల్ని నీ కన్న పిల్లలుగా చూసుకుంటున్నావు. అందుకే అంటారు దేవుడు ఒకటి తీసేసుకున్నా ఇంకొకటి దాని రూపంలో పంపిస్తాడు అని. సర్లేండి అంకుల్, నాకు చేతనైనన్ని రోజులు మిమ్మల్ని చూసుకుంటాను అంటూ మాల్ నుండి తెచ్చిన బట్టలు పంచిపెట్టి వాళ్ళతో కాసేపు మాట్లాడి నేను వస్తానంకుల్, జాబ్ పోయింది, వేరే కంపెనీలో జాబ్ చూసుకోవాలి. అదేంటమ్మా ఏమైంది? నేను పనిచేసే కంపెనీ లాస్లో ఉందని మా కంపెనీ సీఈఓ షేర్స్ అన్నీ అమ్ముకున్నాడు. సర్లేండి అంకుల్, మీరు హ్యాపీగా ఉండండి, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది జూలీ. జాబ్ పోయింది, ఎక్కడ వెతుక్కోవాలి అని తన ఫ్రెండ్ అయిన క్రిస్టీకి కాల్ చేసింది. Hi Julie. Hi Christy, can you do me a help? Yeah, tell me what? నా జాబ్ పోయింది, నాకు ఒక జాబ్ చూసి పెడతావా అంటుంటే ఓకే డెఫినెట్గా చూస్తాను, నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, అతని కంపెనీలో వేకెన్సీస్ ఏమన్నా ఉన్నాయేమో కనుక్కొని చెబుతాను అంటూ కాల్ కట్ చేసి తన ఫ్రెండ్ అర్నవ్కి కాల్ చేసింది. Hi Arnav. Hi Christy, I need a help అనింది క్రిస్టీ. ఏం హెల్ప్ కావాలి? నా ఫ్రెండ్ జూలీ ఒకరున్నారు, తనకి జాబ్ కావాలి మీ ఆఫీస్లో అనగానే ఆలోచించాడు కాసేపు. చెప్పు అర్నవ్. ఓకే క్రిస్టీ, నువ్వు అడగక అడగక అడిగావు, నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేదు. సో ఆ అమ్మాయిని రేపు ఆఫీస్కి పంపించు, ఒక పోస్ట్ ఖాళీగా ఉంది అంటుంటే thank you Arnav, thank you so much అంటూ కాల్ కట్ చేసింది క్రిస్టీ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.